అవును పెద్దమ్మా. ఏ ఎవరు నువ్వు? బాగున్నావా? పెద్దమ్మానా? నేను ఇంకా స్టిల్ 32నే. ఏం పెద్దమ్మ అట్లంటావు? పెద్దమ్మా అనొద్దని. నేను పెద్దమ్మ బంగారపు కొడుకుని, చిదంబరయ్యని. ఏం లేదు, ఇగో ఒక 500 అర్జెంట్ అవసరం ఉంది పెద్దమ్మ, ఇత్తే రేపిత్తా. 500 నా దగ్గర ఏడున్నాయి, వెళ్ళిపో. ఇగో ఏమని పెద్దమ్మా అనొద్దంట, అక్క అనాలంట. ఇగో 12 ఏండ్లు పడుసు పిల్ల, ఇగో ఏం చేస్తాం, 500 కోసం పొగడక సత్తామా? నల్లగా కర్రీగా బొగ్గయింది. ఏం చేస్తాం అక్క? బా ఏం కంపో, ఏం వెలిగిపోతున్నావా అక్క? అక్క ఇగో నిన్నే ఆ మిస్ వరల్డ్కో మన ఇండియాకో గిని పంపిస్తే ఇగోక మిస్ ఇండియా నీకేనక్క. నిజమక్క, ఇగో అచ్చము ఐశ్వర్యలా ఉన్నావక్క. నేను అంత అందంగా ఉన్నానా? మరి ఇందాక ఏమైందమ్మా? నిజమా? పోయేస్తాక్క. ఇగో 500 అడిగావుగా, లేవంటివి, తీసుకోపోయా. ఇగో యాక్క. ఓకే అక్క, పోయేస్తాక్క, సరేనా? Bye bye. ఎంత మంచోడో అప్పయ్య. ఏం చేస్తాం, పొగడక తప్పుతుందే.